అమ్మో నా బైకు.
అయ్యో నా బుల్లెట్.
అమ్మయ్య నా స్కూటర్. అమ్మో నా మోపేడు. మా అత్తగారి సైకిల్. నీలిమా ఆపు! నీకే చెప్పేది నీలిమా, నీకేదో పిచ్చి కింద ఆపంటుంటే.
నా దారి కట్టు రాకు.
నా మాట విను.
అట్టలే.
ఏమిటి ఏమిటి పిచ్చి పని?
నా దారి కట్టు రావద్దు.
చావు కాదు నీ దారి.
నువ్వు ప్రేమించకపోతే నాకు ఈ జీవితం అవసరం లేదు. Let me die. నా మీద చేసుకునే అధికారం నీకెవరిచ్చారు?
నీ మీద నా ప్రేమ ప్రేమ ప్రేమ. ఎస్, నువ్వంటే ఇష్టం ఉంది కాబట్టి నీకే కష్టం రాకూడదని ఆ రోజు మీ నాన్న చావు కొడుతున్నా మౌనంగా భరించాను. ఆ మౌనానికి అర్థం నీకు తెలుసా? ప్రేమ, లవ్.
చందు.
నో, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే అర్థం నిన్ను పెళ్లి చేసుకుంటాను కాదు. పేదవాడి ప్రేమ పెళ్లి పందిరి వరకు నడవదు. ఒకవేళ బలవంతంగా నడిపించినా అక్షింతలు చల్లటానికి, పెళ్లి మండపం వరకు నడిచి రావటానికి మా నాన్న కాళ్ళు లేవు, ఆశీర్వదించడానికి మీ నాన్న చేతులు రావు. నేను ప్రేమిస్తున్నాను అన్న మాట నిన్ను బ్రతికిస్తే రియల్లీ I love you. మేము మేముగా బ్రతకాలని అనుకుంటే forget me and forgive me.
Chandra, నువ్వు కాదంటే చచ్చిపోవడానికి సిద్ధపడ్డా నేను అవసరమైతే మా నాన్నను కాదనుకుని నీ దగ్గరికి రాలేనా? Chandra, don't leave me please. I live for you. I die for you. Die for you.
రండి సార్. అదిగో చూడండి.